ఇంద్ర గురించి చాలా కంగారు పడుతూ ఉంటారు అర్జునును సుభద్ర. అసలు వీడు పోయి నుంచి ఫోన్ కూడా చేయడం లేదు, అసలు వీడు ఏమనుకుంటున్నాడు, కనీసం ఒక్కసారైనా కూడా ఫోన్ చేసి మాట్లాడాలని అనిపించట్లేదా అని ఈ విధంగా మాటలని గౌతమ్ చాటుగా వింటూ ఉంటాడు. అసలు వీడు ఏమనుకుంటాడు, వీని గురించి తెలుసుకోవాలంటే వెంటనే ఫోన్ చేయాలని చెప్పేసి అలా ఫోన్ చేయబోతుండగా ఎలాగైనా నిజం బయటపడుతుందని చెప్పేసి భయపడుతూ ఉంటాడు గౌతమ్. అసలు వాడు ఎక్కడికి వెళ్ళినట్టు, పోయిన గుత్త ఫోన్ కూడా లేదండి అని సుభద్ర బాధపడుతూ ఉంటుంది. అందుకే అందుకే ఫోన్ చేస్తున్నా అని చెప్పేసి ఫోన్ పట్టేసరికి వెంటనే గౌతమ్ మధ్యలోకి వస్తాడు. అంటే నానా నువ్వు ఇంద్రకి ఫోన్ చేస్తున్నావా? అవునరా, వాడు ఫోన్ కూడా కనెక్ట్ కావట్లేదు, అందుకే ఫోన్ చేస్తున్నాను. అంటే నాన్న ఇంద్ర ఇంద్ర అని చెప్పేసి తడబడుతూ ఉంటాడు. ఏమైందిరా, ఏం జరిగింది వాడికి? అంటే వర్క్లో బిజీ ఉంటాడు కదా, ఇప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం ఎందుకు, తర్వాత చేస్తులే. లేదు, నీ మాటలలో ఏదో తేడాగా అనిపిస్తుంది, ఏం జరిగిందిరా, ఇంద్రకేమైంది? వాడు ఒక్కరోజైనా కూడా ఫోన్ చేయలేక ఉండకపోయేది కాదు, ఈరోజు వాడు పోయి నుంచి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు. వాని గురించి ఎంత ఎంక్వైరీ చేసినా కూడా అసలు నిజం అనేది బయటపడట్లేదు. ఏం జరిగిందిరా, నువ్వు చెప్తావా లేదా అని కోపంగా గౌతమ్ని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు, నిజం అమ్మ వాళ్ళకు తెలిస్తే తట్టుకోలేదు, ఇంద్ర చనిపోయిన విషయం ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా అడుగుతుంటే సైలెంట్గా ఎందుకున్నావు అని చెప్పేసి సుభద్ర అడుగుతూ ఉంటుంది. అబ్బాయి ఏం లేదమ్మా, అందుకే వాడికి ఫోన్ చేసి డైరెక్ట్గా మాట్లాడితే వాని గురించి తెలుసుకున్నట్టు ఉంటుంది కదా, నా మనసు కూడా కుదుట పడుతుంది. ఏమండి నువ్వు ఫోన్ చేయండి అని సుభద్ర అడుగుతూ ఉంటుంది. అర్జున్ ఫోన్ చేయబోతుండగా, నాన్న నేను చెప్పేది కనీసం వినండి, ఇంద్ర వర్క్లో ఉండట్టు ఉన్నాడు. లేదు, నీ మాటలలో ఏదో తేడా అనిపిస్తుంది, ఏం చెప్తావా లేదా, నా మీద ఒట్టే అనేసరికి లేడు, అసలు ఇంద్ర ఈ లోకంలో లేడు అనేసరికి ఒక్కసారిగా సుభద్ర ఉన్ను అర్జున్ షాక్లో ఉండిపోతారు. మరి నిజం బయటపడిందా? ఇంద్ర చనిపోయిన విషయం తెలిసిన తర్వాత సుభద్ర అర్జున్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది అప్కమింగ్లో రిలీజ్ చేస్తా, మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.